Hi hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి బ్యాచిలర్స్ కూడా ఎంత సింపుల్ అండ్ ఈజీగా చేసుకోగలిగే ఎగ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ యాడ్ చేయకుండా చాలా టేస్టీగా వస్తుంది. మసాలాలు అవి ఏమీ కూడా చాలా తక్కువగా యూజ్ చేసి చాలా టేస్టీగా వస్తుందండి. చూస్తున్నారు కదా ఎలా వచ్చిందో, పొడి పొడిలాడుతూ సూపర్గా వచ్చిందండి టేస్ట్. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దామండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఇలా నేను ఈ గ్లాస్తో త్రీ గ్లాసెస్ బాస్మతి రైస్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకున్నానండి. నెక్స్ట్ బౌల్ తీసుకొని మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో నైన్ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. One is to three ratio అనమాట. వాటర్ ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు బిర్యానీ మసాలాన్ని యాడ్ చేసుకోవాలండి. నా దగ్గర అయితే అవైలబుల్లో ఉన్నాయే యాడ్ చేశాను. మీ దగ్గర ఓల్డ్ బిర్యానీ మసాలా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. జస్ట్ నా దగ్గర యాలకులు, లవంగాలు, షాజీరా అండ్ బిర్యానీ ఆకు యాడ్ చేశాను. నెక్స్ట్ మనం ఎగ్స్ ఇలా బాయిల్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు వేసి ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, వాటర్ ఇలా బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం నానబెట్టేసుకున్న బిర్యానీ రైస్ ఉందా కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలోనే కొంచెం పుదీనా అలాగే కొత్తిమీర యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఈ బాయిల్ అవుతున్నప్పుడు మనం ఎక్కువ మిక్స్ చేయకూడదండి, రైస్ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో మనం యాడ్ చేసాం కాబట్టి జస్ట్ అలా ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా హాఫ్ లెమన్ కూడా ఇలా పిండుకోవాలి. లెమన్ వేయడం వల్ల రైస్ అంతా కూడా మంచి కలర్ వస్తుంది, వైట్గా వస్తుంది. అలాగే రైస్ అంతా కూడా ముద్దగా కాకుండా పొడి పొడిగా రావడానికి వన్ స్పూన్ గీ కూడా యాడ్ చేసుకోండి. చూడండి, రైస్ అంతా కూడా మంచిగా కుక్ అయిపోయింది. జస్ట్ ఇలా ఒక నైంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి. మరీ మెత్తగా ఉడికించుకుంటే కనుక మనం దమ్ పెట్టినప్పుడు అది ఇంకా మెత్తగా అయిపోతుంది. సో రైస్ అనేది చూసుకొని కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత ఇలా చిల్లులు గిన్నెలోకి డ్రైన్ చేసేసుకోవాలండి. వాటర్ అన్నీ కూడా ఇలా మూత పెట్టేసి పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ ఇంకో బౌల్ పెట్టుకొని three to four tablespoons oil add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దీనిలో కూడా హోల్ బిర్యానీ మసాలా ఉంటే యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే నా దగ్గర అవైలబుల్ ఉన్నాయే యాడ్ చేశాను. నెక్స్ట్ ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. వన్ కప్ యాడ్ చేశాను. ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేయండి.
దీనిలోనే ఒక చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేయడం వల్ల ఆనియన్ అంతా కూడా త్వరగా ఫ్రై ఫ్రై అయిపోతాయి. చూడండి, ఆనియన్లో ఒక థర్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత one spoon ginger garlic paste కూడా యాడ్ చేసుకోండి. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోనే టూ మీడియం సైజ్ టమాటాస్ మీరు చిన్నగా కట్ చేసి అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇలా ప్యూరీ లాగా అయినా చేసుకొని యాడ్ చేసుకోవచ్చు అండి. నేనైతే మిక్సీ పట్టేసి ప్యూరీ లాగా చేసుకొని యాడ్ చేశాను. ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. టమాటా ప్యూరీ అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. దీనిలో కొంచెం పుదీనా అండ్ కొత్తిమీర యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ అవైలబుల్ ఉంటే ఈ స్టేజ్లోనే కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేయట్లేదు. చూడండి, టమాటా ప్యూరీ ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఆయిల్ సపరేట్ అయిపోతుంది కదా. ఈ టై ఈ స్టేజ్లో two tablespoons curd add చేసుకోండి. కర్డ్ యాడ్ చేసిన తర్వాత మనం మంచిగా మిక్స్ చేసుకోవాలండి. కర్డ్ అనేది మనకి ఎక్కడా కనిపించకూడదు. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయాయి, ఆయిల్ పైకి తేలుతుంది కదా. తర్వాత అది ఇంకా మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక half teaspoon biryani masala add చేశాను. అలాగే వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. కారం వచ్చేసి మీరు గ్రీన్ చిల్లీ వేసుకుంటే చూసుకొని యాడ్ చేసుకోండి. నేనైతే గ్రీన్ చిల్లీ ఏమి యాడ్ చేయలేదు, కారమే వన్ స్పూన్ యాడ్ చేశాను. ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలాగే కసూరి మెత్తి కూడా ఇలా క్రష్ చేసి యాడ్ చేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదా స్కిప్ చేసేయచ్చు. యాడ్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం పక్కన పెట్టేసుకున్న ఎగ్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ ఎగ్స్ వచ్చేసి మీరు ఫస్ట్ లైట్ కొంచెం ఆయిల్ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇలా డైరెక్ట్గా అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. అది మీ చాయిస్. నేనైతే డైరెక్ట్గానే యాడ్ చేశాను. నెక్స్ట్ ఒక three tablespoons water add చేసుకోండి గ్రేవీ కోసము. ఈ మసాలాలన్నీ కూడా ఎగ్స్కి మంచిగా పట్టాలండి.
చూస్తున్నారు కదా, మంచిగా ఫ్రై అయిపోయాయి. మనం ఎగ్స్ అన్నీ కూడా సపరేట్ చేసుకోవాలండి. ఇంకా బౌల్లోకి యాడ్ చేసుకోండి. మనం ఎగ్స్ అలానే పెట్టేసి దమ్ చేసేస్తే కనుక ఎగ్స్ మాడిపోయే ఛాన్స్ ఉందండి. సో ఎగ్స్ ఇలా ఫస్ట్ ఇలా బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. జస్ట్ ఇలా లాస్ట్లో కొంచెం గ్రేవీ ఉంచితే సరిపోతుంది. గ్రేవీ అంతా కూడా ఇలా మంచిగా స్ప్రెడ్ చేసుకొని మనం కుక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక లేయర్ యాడ్ చేసుకోవాలండి. చూడండి, బాస్మతి రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇలా పొడి పొడిగా ఉండాలండి, మరీ మెత్తగా అవ్వకూడదు. మనం మెత్తగా కుక్ చేసుకుంటే కనుక దమ్ పెట్టినప్పుడు ఇంకా మెత్తగా అయిపోతుంది, బిర్యానీ అంత టేస్టీగా రాదు. ఫస్ట్ ఇలా ఒక లేయర్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం సైడ్కి తీసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ అండ్ గ్రేవీ, అవి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో లేయర్ మనం రైస్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేయడం వల్ల బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఎగ్స్ అలానే పెట్టేస్తే దమ్ పెట్టేస్తే కనుక మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా ఇంకో లేయర్ రైస్ యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే ఈ స్టేజ్లో కొంచెం గీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇలా ఎల్లో ఫుడ్ కలర్లో కొంచెం వాటర్ యాడ్ చేసి యాడ్ చేసుకోండి. ఇది మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదా స్కిప్ చేసేయచ్చు. అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోండి. దీనిలోనే నేను ఒక పావు టీ స్పూన్ బిర్యానీ మసాలా యాడ్ చేశానండి. ఇంకా మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ పెట్టేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత మనకి సైడ్స్ నుంచి ఆవిరి ఏమి వెళ్ళిపోకూడదండి. సో మనం ఇలా వెయిట్ పెట్టేస్తే మంచిగా దమ్ అవుతుంది. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత మంచిగా కుక్ అయిపోయింది. ఎంత పొడి పొడిగా వచ్చిందో కదా, చాలా బాగా వచ్చింది మసాలా అంతా కూడా. ఎగ్స్ కూడా చూడండి మంచిగా ఉన్నాయి. చాలా సింపుల్ అండి, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు తక్కువ ఇంగ్రీడియంట్స్తో. ఫ్రైడ్ ఆనియన్ అయితే నేను ఎక్కడ యాడ్ చేయలేదండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎగ్ బిర్యానీ మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.